తహసీల్దార్ రమణయ్య హత్య కేసు నిందితుడికి సంబంధించిన సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. మురారి సుబ్రహ్మణ్యం గంగారాం రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తూ ఓ సినిమా ప్రొడ్యూస్ చేసినట్టు ప్రచారం జరుగుతోంది. ఇందుకు సంబంధించిన వీడియోలు వైరల్ అవుతున్నాయి. మురారి గంగారాంగా భావిస్తున్న క్యారెక్టర్ ఈ సినిమాలో ఉందని టాక్ వినిపిస్తోంది.
తహసీల్దార్ రమణయ్య హత్య కేసులో కొత్త కోణాలు వెలుగు చూస్తున్నాయి. నిందితుడు గంగారాం రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తూ ఒక సినిమా ప్రొడ్యూస్ చేసినట్లు ప్రచారం నడుస్తోంది. మురారి పేరు మీదుగా the night picture తీసినట్లు వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఆ సినిమా 4 ఏళ్ల క్రితం నిర్మాణ దశలోనే ఆగిపోయింది. మురారి గంగారాంగా భావిస్తున్న క్యారెక్టర్ అందులో ఉందని టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాదంతా ఓ క్రైమ్ బ్యాక్గ్రౌండ్. మురారి ప్రజెంట్స్ అని ట్రైలర్లో చూస్తే తెలుస్తోంది. కానీ ఈ చిత్రంలో నటించింది నిందితుడు మురారి అలియాస్ సుబ్రహ్మణ్యం అలియాస్ గంగారాం ఒకటేనా అని డౌట్ వ్యక్తమవుతోంది. అందులో కనిపిస్తున్న క్రైమ్ సీన్స్కి ఇతనికి ఏమైనా సంబంధం ఉందా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. గంగారాం గతంని చూస్తే అంతా క్రైమ్ హిస్టరీయే కనిపిస్తుంది. అందుకే క్రైమ్ బ్యాక్డ్రాప్ సినిమా తీసినట్లుగా ప్రచారం సాగుతోంది. మురారి సుబ్రహ్మణ్యం గంగారాంపై గతంలో కేసులు నమోదయ్యాయి. సైబరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోనూ విజయవాడలో కేసులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. విజయవాడకు చెందిన అతను విశాఖకు 3 ఏళ్ల క్రితం వచ్చేసి ఇక్కడి పనోరమా హిల్స్లో ఉంటూ రియల్టర్గా లావాదేవీలు నిర్వహిస్తున్నాడు. రూరల్ తహసీల్దార్ కార్యాలయ పరిధిలో నిర్మిస్తున్న జ్యూయల్ పార్క్ అపార్ట్మెంట్ నిర్మాణం విషయంలో 22Aలోకి వెళ్లిపోయిన ఫ్లాట్ల విషయంలోనూ అతను నిందితుడు. తహసీల్దార్ రమణయ్య, గంగారాం మధ్య లావాదేవీలు నడిచినట్లు చెబుతున్నారు. తాను అప్పటికే కొందరు ఫ్లాట్ల యజమానుల నుంచి సొమ్ము వసూలు చేసి తొలుత 50 లక్షలు, ఆ తర్వాత మరో 7 లక్షల మొత్తాన్ని గంగారాం రమణయ్యకు అందజేసినట్లు భావిస్తున్నారు. అయినా గడువులోగా తహసీల్దార్ పనిచేయకపోవడం, బొండపల్లికి బదిలీపై వెళ్లిపోవడంతో గంగారాం తరచూ ప్రశ్నించడం మొదలుపెట్టాడు. చాలాసార్లు తిరిగినా పని కాకపోవడంతో ఈ విషయాన్ని అడిగేందుకే గంగారాం రమణయ్య ఇంటికి వెళ్లినట్లు తెలుస్తోంది. ఫిబ్రవరి 2 శుక్రవారం రాత్రి రమణయ్యపై దాడి చేసి వెళ్లిపోయిన గంగారాం ఆ రాత్రంతా విశాఖలోనే ఉన్నాడన్నారు పోలీసులు. రాడ్తో కొట్టిన తర్వాత రమణయ్య చనిపోతాడనుకోలేదా? అందుకే హత్య చేసిన తర్వాత 12 గంటల పాటు విశాఖలోనే ఉండిపోయాడా అనే ఎన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి. శనివారం ఉదయం రమణయ్య చనిపోయినట్లు వార్తలు రావడంతో వెంటనే విమానంలో చెన్నైకు బయలుదేరాడు. ఆ ఫ్లైట్ విశాఖ నుంచి చెన్నైకు వయా బెంగళూరు మీదుగా వెళ్లాల్సింది. అక్కడి సిబ్బంది నిందితుడి పూర్తి పేరుతో పిలిచేసరికి అనుమానం వచ్చి అక్కడి నుంచి జారుకుని బస్సులో చెన్నైకు పయనమయ్యాడు. ఈలోగా సెల్ టవర్ ఆధారంగా పోలీసులు అతడి ఆచూకీని తెలుసుకున్నారు.